నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో సోమవారం జరిగిన ఇళ్ల పట్టాల పంపిణీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి పనులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కేవీఎన్ చక్రధర్ బాబు, స్థానిక ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ చరిత్రలో మొదటిసారి జిల్లాలో పద్నాలుగు వందల డెబ్బై ఏడు లేఅవుట్స్లో ఒక లక్ష డెబ్బై మూడు వేల ఎనిమిది వందల యాభై మంది ఇల్లు లేని నిరుపేదలకు రాష్ట్ర ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy ఓ భరోసాని కల్పిస్తూ ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తూ ఇళ్ల నిర్మాణ కార్యక్రమం కూడా చేపట్టారని, ఈరోజు ఇందుకూరుపేట లేఅవుట్ వన్లో పచ్చని ప్రకృతి ఒడిలో అర్హులైన నూట ఎనభై ఏడు మంది పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నారన్నారు. ఏ దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం లేదని అన్నారు. ఇల్లు లేదని ఎవ్వరూ బాధపడకూడదని, ఇల్లు లేని పేదలు గ్రామ సచివాలయంలో దరఖాస్తులు అందించాలని, అర్హుడైన ప్రతి లబ్ధిదారునికి ప్రభుత్వం ఇంటి పట్టాలు అందిస్తోందని అన్నారు. మౌలిక సదుపాయాలు లోటు లేకుండా అభివృద్ధి చేసిన ప్లాట్స్ని ప్రభుత్వం అందిస్తోందని, అర్హులైన లబ్ధిదారులందరికీ ప్రభుత్వ పథకాలు అందించేందుకు జిల్లా అధికారులు అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
గ్రావెల్ తోలాలి, ఇసుక తోలాలి. గవర్నమెంట్కి సంబంధించిన పనుల విషయంలో వెహికల్స్ నంబర్ తీసుకొని పలానా దగ్గరికి తోలుతున్నారు ఈ వెహికల్స్ అని ఒక కాగితం ఇవ్వమనండి ఎంఆర్ఓ గారిని, పని జరిగిపోద్ది. అక్రమంగా చేసే వాళ్ళని పట్టి లోపలేసేయమనండి. ఏవైతే మనం వెహికల్స్ ఇస్తామో నంబర్స్ ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, ఆ వెహికల్స్ వరకు ఎస్ఈబి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి కదా, పనులు జరగాలి కదా. పనులు జరగకపోతే ఎట్లా? మీరు ఇన్ని శాంక్షన్స్ ఇస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. మనము ఎంత త్వరగా ఈ సచివాలయాలు, రైతు భరోసాలు, విలేజ్ క్లినిక్లు, బిల్డింగ్లు కట్టేస్తే మీరు నియోజకవర్గానికి ఐదు కోట్లు కూడా ముఖ్యమంత్రి గారు ఇస్తామని చెప్పి చెప్పున్నారు. కానీ పక్క మండలాల్లో పనులు జరుగుతూ ఉన్నాయి, ఈ మండలంలో మాత్రం ఎస్ఈబి వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. దీని మీద మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎంఆర్ఓస్కి, ఎంపీడీఓస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఫలానా గ్రామంలో సచివాలయం బిల్డింగ్ కడుతున్నాం, దానికి సంబంధించినటువంటి కావాల్సినవన్నీ కూడా వెహికల్స్ నంబర్ తీసుకొని పర్మిషన్ ఎంఆర్ఓని ఇచ్చేయమనండి. ఎంఆర్ఓ గారికి కాగితం పెట్టడం, ఇక్కడ నుంచి మళ్ళీ మైనింగ్ వాళ్ళకి పోవడం, అక్కడి నుంచి మళ్ళీ డీడీ మైనింగ్కి పోవడం, మళ్ళీ అక్కడి నుంచి జాయింట్ కలెక్టర్కి పోవడం, ఉన్న కాలం అంతా అయిపోతుంది సార్. మన ప్రభుత్వానికి మంచి పేరు రావాలనే తపన తప్పించి ఇంకొకటి కాదు సార్. మీకు మంచి పేరు రావాలి, మన ప్రభుత్వానికి మంచి పేరు రావాలి. విజయవాడలో కూర్చొని ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా ఏదో ఒక విధంగా పాపం ఎంత తంటాలు పడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, అతనికే తెలుసు, దేవుడికి తెలుసు, అంత కష్టపడుతున్నాడు. మనము ఈ విధమైనటువంటి ఆటంకాలు సృష్టించి ఇబ్బందులు పెడితే ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగ్స్ కూడా మనం త్వరగా చేయలేకపోతున్నాము అని అంటే తల దించుకోవాల్సి వస్తుంది సార్. మీరు దీని మీద నా నియోజకవర్గమే కాదు, ప్రతి దగ్గర ఇదే పరిస్థితి, ఆగిపోతున్నాయి పనులు.
దీని మీద మీరు మీరు చాలా మంచి ఆఫీసరు. నిజంగా ముఖ్యమంత్రి గారిని మేము అభినందిస్తున్నాం.
తెలియజేస్తూ, అలాగే మనకి మన శాసనసభ్యులు ఒక సమస్యని ఇప్పుడు నా దృష్టికి తీసుకువచ్చారు. అది కూడా ఖచ్చితంగా పరిశ పరిష్కారం చేస్తానని తెలియజేస్తూ ఉన్నాను. అన్ని ప్రభుత్వ పథకాలు నేరుగా ప్రజలకి చేరవేయడంలోనూ త్వరగా అభివృద్ధి ఫలాలు వాళ్ళకి చేరాలి అనే ఆకాంక్షతో మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దానికి అడ్డుపడే వాళ్ళు ఎవరైనా సరే వాటిని మందలించి ఈ కార్యక్రమాలన్నీ కూడా సజావుగా జరిగేలా చూస్తామని తెలియజేస్తూ, ఈ గ్రామం మళ్ళా నేను ఇల్లు కట్టిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ రావాలనిపిస్తుంది. అంత మంచి లేఅవుట్ ఇక్కడ తయారు చేశారు. నూట ఎనభై ఐదు ఇల్లు వస్తున్నాయి. చుట్టూ ఇంత మంచి వాతావరణం ఇక్కడ ఏర్పాటు అవుతుంది.